గాలి ఎత్తి ఆ గాలి దేవుడు గాలి పెట్టంగా గాలిలో ఉత్తరాలు వేసిన మల్లయ్య ఊరికో ఉత్తరం గాలి దేవుడు వంచుతాడు, పల్లెకో పత్రం, రాజ్యానికో రాగిపత్రం, మా ఆట గాలి దేవుడు వంచుతున్నాడు. మల్లయ్య లగ్గం అంటే మహారాజుల కాడికెళ్ళి ఆగో ఇరవై నాలుగు కుల జాతుల వారు అరవై నాలుగు వర్ణాల మంది సాలే సాకలి మారి మాల గుల్ల కుర్మ కాపు కర్ణ తురుకా పెరకల లేకుంటే ఇటువంటి కనుక మల్లయ్య లగ్గం వస్తున్నారు. బండ్ల మీద వచ్చేటోళ్ళు బండ్ల మీద, సైకిళ్ళ మీద వచ్చేటోళ్ళు సైకిళ్ళ మీద, ఎవరికి వీలైన ప్రకారం వారి వారి వాహనాలు ఉపయోగిస్తున్నా పట్టుకొని కొల్లాపురి పట్నం అత్త అంటే కొల్లాపురి పట్నంలో ఎటు చూద్దామన్న ఎనభై ఆవిడ పెట్టు మందే కనబడతాడు. మల్లయ్య అనుకున్నంతగా మంది కన్నా ఇంకా ఎక్కువనే మల్లయ్య లగ్గంలో మంది చేరవస్తాను. మల్లయ్య ఇంత ఘనంగా లగ్గం తయారు చేసుకుంటే మల్లయ్య ఒక ఆరుగురు వదినేలు చూడున్నవా, ఆరుగురు వదినల అందరికన్నా పెద్దది ఆమె పేరు వంతులాడి ఉన్నమ్మ. వంతులాడి ఉన్నమ్మ మల్లయ్య లగ్గాన్ని చూసి వంతులాడి ఉన్నమ్మ ఏమన్నదాట, చెల్లెల్లారా
అక్క
ఇటు మీరు తయారైతుండేందమ్మా
నీకు తెలియదు అక్క, మన మరిది మళ్ళీ లగ్గవాట ఎంతో మంది పోతారు, మేము రెడీ అవుతాను పోదారు, ఇంకా రెడీ కాలేదా?
చెల్లెలా? మల్లయ్య లగ్గం పోతా అనటానికి చెల్లె మీకు బుద్ధి లేదా, మీకు జ్ఞానం లేదా చెల్లెలా?
గట్లెందుకంటాను అక్క?
అయినా మన మరిది మల్లయ్యకు పిల్లని చూడదన్నాడు మన గిరికేనా?
తెలియదు అక్క,
మన మరిది మల్లయ్యకు పూల పనులు అరపూజ జరిగినాడు మన గిరికేనా?
తెలియదు అక్క.
ఇవాళ లగ్గం రమ్మంటే మీరు ఎట్లా పోతాను చెల్లె?
లగ్గరమ్మని ఆల్రెడీ చెప్పిర్రు అక్క, మన మరిది కాదా, ఎంతైనా మన మరిది అని మేమే పోతున్నాం అని తిరిగేసుకుంటారు.
చెల్లెలా ఈ శీలముల్ల శిరవంతం గురించి మీకు తెలియదు. నేను ఇంటికి కోడలుగా ముందుకు వచ్చిన చెల్లెలా, శీలవల్ల శిరవంతం గురించి మీకే వెనుక చెల్లె ఏము లేకున్నా మన అత్త నీలమ్మకు ఏతలేకో ఆగో అటువంటి చూస్తున్నావా, మరి పుట్టెడు సంపాయకున్న మన మామ పొట్టోనికి లేని లేని మాటలు వస్తాయి చెల్లె.
ఎట్లా అక్క? అవునక్క.
మన మామ మనిషి మన అత్తో మనిషి అనే.
ఏంటిది? ఆ
ఎందుకే నేను మన అవ్వగారి ఇంటికాడ ఏడేళ్ల పిల్లప్పుడు మా అవ్వతోని కొడలు పట్టుకొని కొయ్యవేనా, కుంక పట్టుకొని కలవో వంగ మన అత్త నీలమ్మ ఆ కాలంలో ఏము లేక అవ్వగారి ఇంటి మీద తిరగబడి ఆగో మూడు నెలలకోసారి రెండు నెలలకోసారి వచ్చి వారం రోజులు ఉండేది.
ఆ ఆ ఆ ఆ
మన అత్త నీలమ్మ నా రాకడ పోకడ పనిపాటను చూసి కోడలు నా ఇంట్లో పడాలని అన్న నీ బిడ్డ నాకు ఇయ్యాలంటే నీకే ఉన్నదని నీకు అన్న చెల్లె అని మా నాన్న అన్నాడు.
ఆ ఆ అంటే
ఆనాడు మన అత్త నీలమ్మ ఏం చేసింది తెలుసా?
ఆ
గుమ్మి నిండా కందిపొట్టు పోసి మీదికెళ్ళి పెండతో మెత్తేసి అన్న ఇవన్నీ జొన్నలేని అన్నవాలే మా నాన్న నమ్మి ఇంతకు దారి వచ్చింది కానీ గీ ఇంతకు నేను వచ్చేదన్నానే.
ఆ ఆ ఆ నువ్వే అట్లా ఏబట్టి వచ్చినావా?
ఆ నేను వచ్చిన తర్వాత నా కుడికాలు తీసి అత్తగారి లోగిల్లో పెట్టినాక
ఆ పెట్టినాక
అత్తగారి ఇంటికాడ చూసుకోపోయిగా రోజు తిత్తి పెడితే రోకల బండలు తీగవారు ఎనగారులకి ఎక్కి గుత్తుల గుత్తులు కాయలు కాసినాయి.
ఆ
నేను వచ్చి అత్తగారింటి అడుగు పెట్టినాక దొడ్డెడావులు గుయ్య
అబ్బా సచ్చినాయా?
సచ్చుడు కాదే దొడ్డకెళ్ళి ఇస్తే చిలక మీద వాటి మేసి పిల్లలు చేసినాయి.
గట్లనా?
పెంపైంది మంద ఇచ్చినాయి సచ్చుడు అది ఇచ్చినాయి.
చెల్లె. అయితే నేను వచ్చినాక మీ బావలు అందరు చేసుకున్నట్టు మా అవ్వగారింటి కాడ నేను వ్యవసాయం చూసిన దాన్ని అయితే చేసిన దాన్ని అయితే మా వాళ్ళ తిని మనం పని చేసుకుని సంపాదించుకోవాలి మొగోళ్ళు అని మా మొగని చెప్తే నా మొగని మరి నీ మొగడు నీ మొగని మరి దాని మొగడు అందరు పోయి ఆరుగురు ఆరు అరకలు కట్టి దున్నితే దున్నుడు అయిపోయింది.
దున్నితే
ఇత్తనాలు వేసిన అన్న వాళ్ళు ఆయనతో నేను జొన్నలు పట్టుకొని పోయినా. జొన్నలు పట్టుకొని పోయే వరకల్లా వాళ్ళ దున్నుడు పాడువాడా ఎక్కడికడ్డ అక్కడనే మూడు సార్లు పెట్టినా అన్నారు. ఏ మూల అటే వేయండి, ఎక్కడ దున్నుడు అక్కడనే ఉంది, ఎక్కడ గడ్డలు అక్కడనే ఉన్నాయి.
మంచిగా దున్నలేదా?
మీరు నాగలి దున్నురు ఎట్లా దున్నుతురా అని చెప్పి నేను చూడు చూసిన. అలా జుట్టు వీకయ్య అరక నాగలి దగ్గర కట్టి దున్నితే కొండి గీతలు పెట్టుకుంటా పోతా అది నీ దున్నుడు పాడువాడా మీద మీద దున్నిండ్రు.
మీద మీద
పసిముండ కొడుకులారా గిట్లుంటే ఎట్లా ఆయన ఇత్తులు పెడితే గడ్డి కిందనే పోతుంది గిరేయడం వస్తుంది అని నేను అప్పుడు ఆన్న నిడిచి నాగలి గుంజి ఒత్తు ముండ కొడుకు ఇప్పుడు ఒత్తు అన్నా వాళ్ళే ఓ బలివీటి కానీ ఉన్న బలం ఉపయోగించి ఒత్తితే పోరని బొంద పెడతాడు చాలా వచ్చిన వాళ్ళే. అగొకప్పుడు కుంకుమ కుంకుమ వాళ్ళు రాగళ్ళు అయిన వాళ్ళ జొన్నలు పోతే తవ్వెడు తవ్వెడు దొడ్డుతో కంకులు పెట్టినాయి. అట్లా ఆ జొన్నలు ఈ జొన్నలు ఆ చేను మీద ఈ చేను మీద పట్టుకొచ్చి మన ఇంటికాడ అరుగు మీద జొన్నలు రాసి పోతే కొల్లాపురి పట్నం లోపల కూటికి లేని వాళ్ళు అమ్మ అంబలి కాసుకోవడానికి జొన్నలు కావాలి నీలమ్మంటే మన అత్త నీలమ్మ మొదలుకుంటా ఆ జొన్నల రాసి కాడ గద్దె పీటేసుకొని అత్త కూర్చొని ఆ ఓ బుడ్డి అని ఉండే మట్టి బుడ్డి ఆయన ఆ బుడ్డితో బుడ్డెడు కొలిచిపోసి బుడ్డి మీద రూపాయి పెట్టి ఆ ఆ రూపాయి ఈ రూపాయి అన్ని జమ చేసి మన అత్త నీలమ్మ నా శివ శివగల్ల చిన్న కొడుకు అని మన మరిది మల్లయ్య చేతిలో ఆ రూపాయి ఈ రూపాయి పెడితే మన మరిది మల్లయ్య లగ్గం ఇలా గింత ఘనంగా చేసుకుంటాడు చెల్లె.
పోతే కూర్చొని చేసి
మన లగ్గమైనాడు ఇంటి ముంగడ లగ్గం అయితే ఇంటి వెనుకలకు తెలియలే, ఇంటి వెనక విందులు పెడితే ఇంటి ముంగడలో తెలియలేదు చెల్లె. మన మరిది మల్లయ్యకు శాలుళ్ళు సోపతే, సాకలు సోపతే, మాలోళ్ళు సోపతే, మాలుగోళ్ళు సోపతే గాని అద్దోడు తినాలి గాని అర్ధ సంగడైతే మన మరిది ఎమ్మడే ఉంటాండి ఎప్పుడు.
నిజమే అక్క. అబ్బా నువ్వు చెప్పింది నిజమే అక్క. ఇక మరిది మళ్ళీ అంటే మేము ఇన్ని రోజులు బట్టి మంచోడు అనుకున్నాం, అన్ని తీరా మన అత్త సంపాదించి అంటే ఇస్తుంది అంటే ఇప్పుడు కూడా అద్దంటావా మరి?
మన మరిది మల్లయ్య లగ్గం మనం పోతే ఆ నలుగుట్ట నావర్తన కమ్మి కావాలి చెల్లెలా. మనం ఎక్కడికి పోదాం, ఇక్కడ ఉంటే మల్లయ్య లగ్గం రాలేదంటే ఎంత దొడ్డల్లో పోదాం, పెండ తీద్దాం, పాలేరోళ్ళు అటే వెండ్రు, పని చేసేటోళ్ళు అటే వెండు చెల్లె అని చెప్పి అల్లు మేలవరి బిడ్డలాట అల్లలో అదవనేరల్లో మేకలాకు పోలే అల్లలో అదవనేరల్లో నిలబడి పోదన్ను అల్లలో అలో నేరల్లో అల్లు చిలకాకు పోలే అల్లలో అలో నేరల్లో ఎట్లా తల్ల అల్లలో అలో నేరల్లో అల్లు చేరావచ్చినారా అల్లలో అలో నేరల్లో.
పోదాం అక్క.
చెల్లె మన ఆవులకు నీళ్లు పెట్టలే, లేగలకు నీళ్లు పెట్టలే, పాలేరోళ్ళు మరి లగ్గమే పటేళ్ళు అందరూ అటే మరిది లగ్గం మేలు పెండ తీసినాక చెల్లె కలిసేపు మనం ఇక్కడ మాట్లాడుకుందాం అన్నారా.
అక్క
అరులక ఎల్లన్ను నేరల్లా అలో నేరల్లో పెండారీతరాట నేరల్లా అలో నేరల్లా.
ఓ బొర్రికా, కళ్ళు కనిపిస్తలేవా నీకు?
గిటు ఎందుకు వచ్చినవే
నీ కందు పెండి ఓను
మరి పెంట పాడవాడా? అంత ఆసరాచి పాడైతుంది.
ఆ ఆసన రాకపోతే మంచిగా కమ్మగా వస్తాయా?
గొడ్డు అడ్డు బుక్క
గొట్లు అట్లు బుక్కినట్టుంది, ఆసరాచి పాడైతుంది.
చెల్లె ఏమైంది? ఏమో పెండ చేయాలని నిలబడి చూస్తావు పెండారదాన.
పుల్ల పుల్లగా వాసన.
అంత ఆసరాచి పాడైతుంది. గొట్లు నిన్న నైట్ అట్లు బుక్కినట్టున్నాయి, అంత ఆసరాచి పాడైతుంది. మూలకు ఇయోకి మూలకు
ఎక్కడ తీసినావు పెండ? అయ్యో గొడ్డ బుక్కి కాదే మీ బావతోటికి నిన్న
ఈ పాడువాడికి దొడ్డి దచ్చిపోయినాడే.
బాగా గిడికి ఎందుకు వచ్చింది
వీడికి ఎందుకు వచ్చిందంటే కనబడతలేదా అని ఎన్నడన్నా మక్క కావాలి ఓ ముండకొడుక అంటే ఎమ్మడి వాడు నేను పోయి మంచం కింద ఉంటే ఆయన మంచి ఎక్కి ఉడుడియో ఉడుడియో అంటాడు.
అంటే పొద్దుకి బావ నువ్వే తీసుకొచ్చినావా?
ఆ పిస దినాలు గాను నేను బలారికి వచ్చి నిలబడితే పోయి ఆ పెంటల దొడ్డి కూర్చుంటాడు మీ బావ.
గంత పీరి కూడా బావ.
భయ్యం పాడువాడా కొట్టంలో కోళ్ళాలేదు నీ మొగడా ముగదాడేయాలి మొగడా అన్నవాళ్ళే ఐదుగురు తమ్ములు ఎమ్మడి పెట్టుకుని కోళ్ళాలి చూసి భయపడి ఇంట్లోకి ఎవరికి వచ్చి మూదాడే కానీ పిస దినాలు గాను.
అగో అన్నిటికీ వేసే ఉందిగా మరి.
అయ్యో చెల్లె వేసిందా వేసిందంటే వేయలేదన్న వాళ్ళే నేను కొట్టంలో పోయి కోళ్ళాలు దొరకబట్టి కొమ్ములు బట్టి పండబెట్టి తోక తీసి తొంటిలోకి వెళ్ళి ఇచ్చిన వాళ్ళే మూడో కొడుకులు మూదాడేసి ఎడ్డం చేసిండ్రు. అత్త ఇట్ట మన సంసారం పెరిగింది. కానీ వాళ్ళకు మూదాడే వస్తుంది, వాళ్ళకు నాగలి దున్నస్తుంది, వాళ్ళకు చేను కావాలగా వస్తుంది, వాళ్ళకు నీళ్లు కట్టేస్తుంది, వాళ్ళకు ఈ పని చేస్తా.
ఏం లేదు వాళ్ళకు.
అదే
అంత నీతోనేనా?
అయ్యో ఇలా పీసి తినాలి కానీ వాళ్ళకన్నా రేముందని ఏదైనా చెప్పి చేయించుకునేనే లేవత్తలేదు అన్నాక లేతేనే పోతారు ఎట్ల కాడికి పోతారు ఎట్లా ఇడుచుకొని ఆ ఇంత కొడాల కానీ వేసుకొని ఆయన పెరట్లకు పోయి నాగలి కట్టిపోతే ఇక దాకా దుంతాడు.
ఆవు.
విరాము లేదు, ఇంత కచ్చేది లేదు, నాగలి దవ దవ నడిచేది లేదు, పొలం ఆ దుక్కి దున్నుడు అయ్యేది లేదు, వంత దున్నుడు పాడువాడ.
నేను ఇన్ని రోజులు బట్టి బావరేమే అనుకున్నా కానీ నీరేమే అక్క.
నేను చేయబట్టేనే చెల్లె మన అత్త నీడమ్మా ఈ రూపాయి ఆ రూపాయి కుప్పేసి మన మరిది చేతిలో పెడితే మన మరిదికి ఆడుకున్నంత లగ్గం మన మరిది మళ్ళీ లగ్గం నువ్వు కూడా అత్త నావే నీ చెవులు కోసి అయ్యా.
దీని దీనికి ఎక్కడ దీనికి ఎక్కడ ఎత్తిపోయింది అన్నట్టు గిట వస్తాను.
మధుమలే రకం వస్తుంది అది.
ఇంత మంచి కుక్క ఇక దొరక తాగు పప్పి చెల్లె ఇక్కడనే ఉందా చెల్లె?
పోలేమాటు అది
నేను ఎత్తిన పేర్లు పట్టే కావచ్చు, నీ పేర్లు ఉత్తరాయే చెల్లె.
మనం ఓవర్
ఎవడన్నా మన లగ్గం రమ్మని అత్తాను జుట్టు వీకి పారేయాలి.
ఆపుకోండి ఆపుకోండి.
ఓవర్ వాళ్ళు చూసుకున్నావు.
ఒకళ్ళ నీ పేర్లు బాగానే పడ్డాయి, నీ పేర్లు పాడువాడ. నీ ముఖం చూస్తేనే పిల్లులే పాడుపడ్డది.
కుక్క వచ్చుడే పిల్లి వచ్చుడే మరి మళ్ళీ రకం.
ఏ పోరి ఈ వాడు ఇది నీ మొగని పోయినా అని మొద్దుకు మొద్దు ఉన్నది.
ఏం దొడ్డు పాడాలి.
మొగోళ్ళు పోతు పోతూ ఉంటుందా అని
అగో అది కటింగ్ కాబట్టి మంచిగా గాలి గాలి తిరిగి అందులో వేరే ఉంటాయి.
గట్టిగా
ఇక ఆడలు ఏమో నూనె పెట్టి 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 ఒత్తి దూసి అవి బద్దకం వాడాలి పక్క పడిపోతాయి కాదు.
ఆ ఉడకపోసి అరకపోతే మొగోళ్ళే గట్టిగా ఉంటాయి కానీ
ఉడకపో.
అట్లా ఆడోళ్ళ పేర్లు పక్క ఉంటాయి, మొగోళ్ళ మొద్దులకు మొద్దులు ఉంటాయి.
నిజంగానే వచ్చిన అక్కనే నీకు చూస్తారా లేదు?
అప్పుడు ఇదేంటి ఏంటిదా
ఏమైంది? అగో ఎడవారుతుంది
ఏ కాదు గోవారు అవే పేర్లు వాడి పాడి వాడతాయి బర్రకు మన వారినట్టుగా.
బద్ద
దాని ముఖం పాడుగా నా పోరు
ఆ, నాకు పేర్లు ఉన్నాయా అక్క?
గట్టిగా పట్టలే.
చెల్లె నీ జడకున్న ఈపులు కూడా వాడతాయి. నీ పేరు పాడ పుచ్చిపోయింది కాదు, నేను ఎత్తి ఇంత గ్యాస్ నూనె పోసి అగ్గిపెట్టు.
అగో అగ్గి పెడితే నేను చావడా? నేను మాట మాడరా?
పేరు చచ్చినాక ఆయన నువ్వు బతకవా?
నేను ఆ విరుతో పాటుగా నేను కాలుతా ఉండాలి.
ఇగో ఎవడు వచ్చినా మనం అసలే పోవద్దు.
అసలు లగ్గం నువ్వు చెప్పినాక మేము పోతావా అని.
మరి అలనాడు ఒక్కయుడు ఆరుగురు ఆడోళ్ళు ఏనాడు ఎట్ల తొట్టలకైనప్పుడు భగవంతుడు రారాజు మల్లయ్య మరి మాదిరను నాన్న.